ఒకటో తారీఖు వచ్చిందిగా, ఏమండోయ్ ఆ అబ్బాయి వచ్చాడా? ఫస్ట్ తారీఖు గందా ఆ పిల్లకాయ వచ్చాడా? ఏక తారీఖేనా ఓ బచ్చా ఆయాక్యా? నెలొచ్చిందిగా, ఏం అబ్బి ఆ అబ్బాయి వచ్చినాడా? బాబాబు ఓసారి వస్తే ఓ పాలు నన్ను కేకే బిగాలను వస్తా అంటూ ఏపీలో నెలొస్తే అవ్వాతాతలు ఈ తీరుగా విచారిస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? ఒకటో నెల వచ్చిన వెంటనే ఠంచనుగా పొద్దుగాలే పెన్షనిచ్చే వాలంటీర్ కోసం. కానీ ఇప్పుడు ఆ వాలంటీర్ లేడు. మరి వాలంటీర్ చుట్టారా రంజైన రాజకీయం అయితే పరుగులు పెడుతోంది.
అవును, 1వ తారీఖొచ్చిందంటే ప్రతి అవ్వ ఎదురు చూసేది తన మనవడి కోసం కాదు, తన మనవడిలా ఆదుకునే వాలంటీర్ కోసం. అవును, ఫస్ట్ తారీఖొచ్చిందంటే ప్రతి తాత ఎదురు చూసేది తన బిడ్డ కోసం కాదు, బిడ్డల ఆదరణ చూపే వాలంటీర్ కోసం. అవును, కరెక్ట్గా నెల తిరిగేసరికి ఓ ఒంటరి మహిళ, ఓ వితంతువు, అవ్వా తాతలు ఎదురు చూసేది తన వాళ్ల కోసం కాదు, ఆ నెలంతా గడిచేందుకు ఆసరా చూపే వాలంటీర్ కోసం. ప్రభుత్వానికి ప్రజలకు సంక్షేమ వారధి, ప్రతి గ్రామంలో సమస్యలకు పరిష్కారం చూపే సారథి, ప్రతి ఊరిలో తలలో నాలికలా అందరికీ అండగా ఉండేది ఎవరంటే ప్రతి పల్లె చెబుతున్న మాట వాలంటీరేనని.
మేము డ్యూటీ ఎక్కామంటే కులం, మతం, ప్రాంతం, పార్టీ అని చూడడం, అర్హతను బట్టి వారికి పథకాలు.
స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేయడమే మా ధ్యేయం. సమాజంలో సామరస్యత సాధించడమే మా లక్ష్యం.
అలాంటి వాలంటీర్ ఇప్పుడు రాజకీయంగా విలన్. అందుకే ప్రజలకు అతన్ని దూరం చేశారు, అతడి సేవలు అక్కర్లేదని పక్కన పెట్టారు. మరి దాని ఫలితంగా ఏమైంది? 1వ తారీఖు 7 గంటలకల్లా టక్కున తన గుమ్మం దగ్గరకొచ్చే వాలంటీర్ రాలేదు. ఇన్నాళ్లూ ప్రజల వద్దకు వెళ్లిన ఆసరా ఒక్కసారిగా దూరమైంది. తర్వాత ఏమైంది? ఎన్ని పండుటాకులు రాలిపోయాయో విని కన్నీరు కార్చాం. ఎందుకిదంతా అంటే వారు ప్రజలకు ప్రతినిధులు కాదు, అధికార పార్టీకి తొత్తులంటూ ప్రతిపక్షాలు వారి సేవల్ని అడ్డుకున్నాయి. మరి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టు వాలంటీర్ల వ్యవస్థతో అధికార పార్టీకి తప్ప ప్రజలకు లాభం లేదా? అందుకే అపోజిషన్ వాలంటీర్ వ్యవస్థను వద్దని చెబుతోందా? లేక రాజకీయంగా నష్టం జరుగుతుందన్న అంచనాతో ఉందా? అసలు వాలంటీర్ వ్యవస్థపై ఈ రేంజ్లో కాంట్రవర్సీ ఎందుకొస్తోంది అన్నది ఇప్పుడు ఏపీ ఎలక్షన్ సెంటర్లో big news, big debate.
వాలంటీర్లపై అపోజిషన్ చేస్తున్న ఆరోపణలు కొట్టిపడేసేవి కాదు, తేలికగా తీసుకునేవి కాదు. అవి నిజమైతే టోటల్ వ్యవస్థే కుప్పకూలిపోతుంది. కుటుంబాలు కుటుంబాలే నాశనమయ్యే పరిస్థితి. పోనీ వారి ఆరోపణలు నిజమని నమ్ముదామా అంటే ఎవరైతే ఆరోపిస్తున్నారో మళ్లీ వారే వాలంటీర్ల వ్యవస్థ సూపరో సూపర్ అంటూ పొగుడుతోందే, టెర్రరిస్టులతో పోల్చిన పార్టీనే ప్రశంసలు కురిపిస్తోందే. తట్టిన నోరే మళ్లీ పట్టి పట్టి పొగుడుతుంటే జనాన్ని తప్పుదోవ పట్టిస్తున్నట్టు కాదా అన్న చర్చ జరుగుతోంది ఏపీ వ్యాప్తంగా. ముందుగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఏమన్నారో చూద్దాం. వాలంటీర్లు హ్యూమన్ ట్రాఫికింగ్కి పాల్పడుతున్నారంటూ అతిపెద్ద బండ వేశారు. ఏపీలో ఆడవాళ్ల అదృశ్యం వెనుక వాలంటీర్ల హస్తం ఉందంటూ సంచలన వ్యాఖ్యలే చేశారు ఆనాడు. ఈ విషయాన్ని కేంద్ర నిఘా వర్గాలే స్వయంగా చెప్పాయంటూ ఒక ప్రూఫ్ చూపించే ప్రయత్నం చేసిన పవన్ కళ్యాణ్ తర్వాత వాలంటీర్లందరిపై తాను ఆరోపణలు చేయలేదంటూ ఏదో కవర్ డ్రైవ్ చేశారు.
ఈ వాలంటీర్స్ టీంని పెట్టారు. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో ఎవడు ఎవరు మనిషి, ఏ కుటుంబంలో ఎంతమంది ఉంటారు, ఏ కుటుంబంలో ఆడపిల్లలు అక్కడ ఏమేమి ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళు ఎవరైనా అబ్బాయిలను ప్రేమిస్తున్నారా, వాళ్ళలో వితంతువులు ఉన్నారా, ఇట్లా ట్రాప్ చేసి హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతూ ఉంది వీళ్ళ ఇన్ఫర్మేషన్ వల్ల. నేను మీడియా కూడా చెప్తా ఉన్నాను, మీరు దయచేసి దీన్ని శోధించండి. నా కేంద్ర నిఘా వర్గాలను హెచ్చరించింది చెప్తున్నాను.
మీరు డేటాబేస్ కలెక్ట్ మీ వాలంటీర్లు డేటాబేస్ కలెక్ట్ చేయటం వల్ల ఆ డేటా ఎక్కడో హైదరాబాద్లో ఉన్న ఒక కంపెనీకి వెళ్ళిపోయి ఆ కంపెనీ నుంచి లీక్ అది ఎటు వెళ్ళిపోయింది. అదే చెప్పాను తప్ప ఏ రోజు కూడా వాలంటీర్ వ్యవస్థ సంపూర్ణంగా వాళ్ళు చేశారని నేను ఎప్పుడు అనలేదు. వాలంటీర్ల మీద నాకు గౌరవం ఉంది, కానీ కొద్దిమంది వాలంటీర్లు చేసిన తప్పులకి వాలంటీర్ వ్యవస్థ మొత్తం చెడ్డ పేరు తీసుకొచ్చిందని చెప్పాను తప్ప వాలంటీర్ వ్యవస్థ ఏ రోజు కూడా మొత్తానికి చేసిన నేను ఏ రోజు చెప్పలేదు. అది ముఖ్యంగా వాలంటీర్స్గా పనిచేస్తున్న యువతకు ప్రత్యేకించి తెలియజేస్తాం. మీ భవిష్యత్తుకు కూడా మేమందరం అండగా నిలబడి ఉంటాం తెలియజేసుకుంటున్నాం. ఈ ఉద్దేశంలో, ఈ క్రమంలో జగన్ గారు ఒక నిజమైతే చెప్పారు, 33,000 మంది ఆడపిల్లలు ఆంధ్రప్రదేశ్ నుంచి అదృశ్యమైతే అని ఆయన అయితే చెప్పారు. ముందు నేను చెప్పినప్పుడు ఎవరు నమ్మలేదు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి చెప్పిన తర్వాత ఇది బయటకు వచ్చింది, అప్పుడు అందరూ నమ్మారు.
ముందు తిడతా తర్వాత మడత అన్నట్టుగా మారింది అపోజిషన్ యవ్వారం. సేమ్ టు సేమ్ టీడీపీ అధినేత చంద్రబాబు సారుది. ముందు వాటంగా తిట్టడం, తర్వాత వెనకేసుకురావడం. మగవాళ్లు ఇంట్లో లేనప్పుడు మీ ఇంటికొస్తారు, మీ తలుపు తడతారు, మీ నట్టింటికొచ్చి మీ వివరాలు సేకరిస్తారు. కుటుంబాలను కాపురాలను వాలంటీర్ వ్యవస్థ కూల్చేస్తోందంటూ మండిపడ్డారు కదా. తర్వాత ఏం చెబుతున్నారు? వాలంటీర్లు మంచోళ్లే, వాళ్లను పెంచి పోషిస్తున్న పార్టీనే చెడ్డది అంటూ ఎంత స్పీడ్తో వాలంటీర్లపై నిందలు మోపారో అంతే స్పీడ్తో తన వ్యాఖ్యలకు కలరింగ్ వేశారు బాబుగారు.
వాలంటీర్స్ అందరినీ కోరుతున్నా, నిన్న మొన్న నేను వింటున్నా, ఇంటింటికి వచ్చి నీకు అది ఇస్తాం ఇది ఇస్తాం ఇంటి లోపలికి వస్తున్నారు. వీళ్ళు ఎవరండి ఇంటి లోపల రావడానికి? ఇంటి లోపల రావడమే కాకుండా మీ వివరాలు కనుక్కుంటున్నారు. కడాన మీ వివరాలు ఎంతవరకు పోతున్నారంటే, మీ ఆయనకి ఏమన్నా వేరే సంబంధాలు ఉన్నాయా, నీకేమన్నా అనుమానం ఉందా అంటే కొంపల్ని కూల్చే మార్గం ఇదెక్కడ నాకైతే అర్థం కాదు. నీకేంటి సంబంధం? మగవాళ్ళ దగ్గరికి పోయి మీ ఆడబిడ్డలు ఏమన్నా బయట తిరుగుతున్నారా, నీకేంటి సంబంధం?
వాలంటీర్లందరికీ ఒకటే హామీ ఇస్తున్నా, మీ ఉద్యోగాలు నేను తీసేయను, వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది. కానీ మీరు వైఎస్ఆర్ దొంగలుగా పనిచేయొద్దండి. మీలో కూడా తెలివైన వాళ్ళు ఉన్నారు, చదువుకున్న యువత ఉంది. మీకు మంచి భవిష్యత్తు ఇచ్చే బాధ్యత నాది. శిక్షణ ఇప్పిస్తా, కెపాసిటీ బిల్డ్ చేస్తాం, మీ అందరికీ న్యాయం చేస్తా.
ఒకరు పవన్ కళ్యాణ్, జనసేన అధ్యక్షుడు, ఇంకొకరు చంద్రబాబు, టీడీపీ అధినేత. చిన్నా చితకా లీడర్లంటే ఏదో నాలుక జారిందిలే అనుకోవచ్చు. కానీ ఓ పార్టీని నడుపుతూ జనంలో ఆదరణ ఉన్న నేతలుగా పేరు తెచ్చుకున్న ఇద్దరు అధినేతలు ఇలా ఒకే అంశంపై రెండు నాలుకల ధోరణితో మాట్లాడడాన్ని ఎలా చూడాలి? వారి మాటలు సత్యదూరమే అనుకోవాలా? అలాగని చేసిన ఆరోపణలు చిన్నా చితకవి కూడా కాదు. హ్యూమన్ ట్రాఫికింగ్ అంటూ ఒకరు, ఇంట్లోకొచ్చి కుటుంబాలను నాశనం చేస్తున్నారంటూ మరొకరు. ఇలాంటి వ్యాఖ్యల్ని ఎవరైనా లైట్గా తీసుకుంటారా? నిజంగా హ్యూమన్ ట్రాఫికింగే జరుగుతుంటే, ఇంటెలిజెన్స్ వర్గాలే ఈ విషయాన్ని పసిగడితే, ఆడపిల్లలు వేల సంఖ్యలో అదృశ్యమవుతుంటే ఏ ప్రభుత్వాలైనా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తాయా? అంత పెద్ద తప్పు జరుగుతుంటే కేంద్రమైనా ఊరుకుంటుందా? ఇప్పుడు కాకపోయినా రేపు ఆ ఆరోపణలు అతిపెద్ద బర్నింగ్ ఇష్యూ కాకుండా ఉంటాయా అన్న చర్చ జరుగుతోంది ఏపీలో. అధినేతలే కాదు, వారి నేతల తీరు కూడా అలాగే ఉంది. వాలంటీర్ల వ్యవస్థపై ఆరోపణలు చేయడం, వెంటనే కవర్ చేయడం. శ్రీకాళహస్తి టీడీపీ లీడర్ బొజ్జల సుధీర్ రెడ్డి మామూలుగానే ఈ సారుగారికి నాలుక పుష్టి ఎక్కువ. ఎప్పుడూ తిట్లు అలా నాలుక మీద నాట్యమాడతా ఉంటాయి. బొజ్జల సారు ఒక్కసారి నోరు విప్పినారంటే అవి ఎక్కడికో వెళ్తాయి. వాలంటీర్లను ఏకంగా జిహాదీలతో పోల్చిన ఘనులు బొజ్జల గారు. ఒక్క మాటతో టీడీపీ నెత్తిమీద పిడుగుపడినంత పనైంది. వెంటనే డ్యామేజీని కవరేజీ చేసే బాధ్యతను తీసుకున్న ఆ పార్టీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు పాపం క్షమించుగాక, అదంతా బొజ్జల పర్సనల్ మేకింగ్, అంటే వ్యక్తిగతం, నో పార్టీ ఇన్వాల్వ్మెంట్ అంటూ లేఖ రాశారు. ఇటు బొజ్జల బాబు కూడా తానన్నది ఇది, అది కాదంటూ కవర్ చేశారు. పైగా వాలంటీర్ల వ్యవస్థ బ్రహ్మాండం, పాపం 5,000 జీతంతో ఎలా బతుకుతారు, మేమొచ్చాక వారి ఆలనా పాలనా జీతాలు అంతా చూసుకుంటాం అంటూ అన్నమయ్య కీర్తనల్ని వల్లించారు.
Like in terrorist organisations, like in terrorist అంటే తెలుగులో చెప్తానండి, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్లో అక్కడక్కడ పిక్ అండ్ చూస్ అంటారు. అంటే ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు వాళ్ళ ఆర్గనైజేషన్స్లో కొన్ని కొన్ని దగ్గర కొన్ని కొన్ని కమిటీ మెంబర్స్ పెడతారు. అట్లా మండలాల్లో కొన్ని కొన్ని దగ్గర వీరు వైసీపీ నాయకులే వాలంటీర్స్గా ఉన్నారు. సో వాళ్ళని పెట్టుకొని ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళని వాడుకొని, అంటే ఒక జీహాదీస్ లాగా, అంటే జిహాదీ can be, దాని అర్థం ఏంటంటే I'm fanatic fan of as a jihadi, I'm fanatic fan of Sachin Tendulkar. అంటే ఆయన గురించి చచ్చిపోతాను లేకుంటే ఆయనతో ఉంటాను, ఆ టైప్లో వ్యవస్థ అనేది బ్రహ్మాండమైన వ్యవస్థ. ఒక పేదవాడికి మీరు అన్నట్టు కరోనాలో వాళ్ళు ఎంత హెల్ప్ చేశారు. వాలంటరీ వ్యవస్థ అనేది 100కి 1000% కంటిన్యూ చేస్తాం. వీళ్ళిచ్చే చాలీ ఛానల్ జీతం కూడా కాకుండా ఇంకా డబుల్ జీతం పెట్టుకొని 10 నుంచి 15 వేలు సార్ మాడతా.
ఇలా ఈ తీరుగా వాలంటీర్ల వ్యవస్థపై అపోజిషన్ తన పొజిషన్ని ప్రతి సందర్భంలో మార్చుకుంటూ పక్కా పొలిటికల్ వేలో వాలంటీర్ల సిస్టమ్ని కంగాళీ చేస్తూ వస్తోంది. ఇక బీజేపీ కూడా వాలంటీర్ల వ్యవస్థపై కాస్త కఠినంగా ఉండాలనుకుంటోంది. ఇప్పటికే ఈ వ్యవస్థపై ఈసీకి కంప్లైంట్ కూడా ఇచ్చింది. ఎన్నికలు అయ్యేంత వరకు వాలంటీర్ల ఫోన్లు స్వాధీనం చేసుకోవాలని, వాలంటీర్ల బ్యాంక్ అకౌంట్లపై నిఘా పెట్టాలని, ఎన్నికలయ్యే వరకు పెన్షన్ విషయంలో వాలంటీర్ల జోక్యం లేకుండా చేయాలని ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసింది బీజేపీ.
ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా వాలంటీర్స్ని పోలింగ్ ఏజెంట్స్గా వాడకూడదు అనేది వారిచ్చినటువంటి డైరెక్షన్. అయినా కూడా ఇవాళ ఈ రకంగా మేము వాడుకుంటాము అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తపరిచారంటే ఖచ్చితంగా ఇది ఆందోళన కలిగించేటువంటి పరిస్థితి.
మరి బీజేపీ ఉద్దేశమేంటో కానీ టీడీపీ, జనసేన మాత్రం క్లియర్గా ఉంది. వాలంటీర్ వ్యవస్థను తమకు అనుకూలంగా ఉపయోగించుకోవాలని ఈ రెండు పార్టీలు ఫిక్స్ అయినట్టు కనపడుతోంది. రేపొద్దున వాలంటీర్లే సెంటర్ ఆఫ్ పాలిటిక్స్ గా మారే అవకాశమూ కనపడుతోంది.
రాజకీయాల్ని ప్రభావితం చేసే స్థాయిలో వాలంటీర్ సిస్టమ్ పెరిగిందంటే ఎవరి గొప్పతనం? దేశంలో ఎక్కడా లేని విధంగా వాలంటీర్ వ్యవస్థ బలపడిందంటే ఎవరి పనితనం? నిన్నటిదాకా తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టినోళ్లే ఇప్పుడు పొగడ్తల వర్షం కురిపిస్తున్నాయంటే ఎవరి మంచితనం? ఇంతకు వాలంటీర్ వ్యవస్థ విపక్షాల్లోనూ మార్పు తెచ్చిందా?
వాలంటీర్ వ్యవస్థ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన వ్యవస్థ. తొలిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ జగన్ తీసుకొచ్చిన గ్రామ వాలంటీర్ సిస్టమ్ ఓ రకంగా చెప్పాలంటే ముఖ్యమంత్రికి ఓ సైన్యంగా పనిచేస్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి గడపకు చేరవేసేలా వాలంటీర్లు నిరంతరం కృషి చేస్తున్నారు.
ఒకవేళ అర్హులై ఉండి ప్రభుత్వ పథకాలు అందకుండా ఉంటే వాలంటీర్లే వారి వివరాలు సేకరించి ప్రభుత్వ పథకాలు అందేలా చేసేస్తున్నారు. ప్రతి 50 ఇళ్లకు ఒక వాలంటీర్ని ప్రభుత్వం నియమించింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 2.60 లక్షల మంది వాలంటీర్లు పనిచేస్తున్నారు. రాష్ట్రంలోని 15,000 పంచాయతీల్లో వీరి సేవలు అత్యంత కీలకం. సచివాలయ వ్యవస్థల ద్వారా దాదాపు 35 ప్రభుత్వ శాఖలకు సంబంధించిన 500 రకాల సేవలను ప్రజల ఇంటి ముందుకు అందించడంలో వాలంటీర్లదే కీలక పాత్ర. ముఖ్యంగా కరోనా టైంలో వాలంటీర్లు చేసిన సేవలు సాహసమనే చెప్పాలి. కరోనా ప్రభావంతో దేశంలోని ప్రతి రాష్ట్రంలో ఎకనామిక్ ఫ్లో ఆగిపోయింది. కానీ ఏపీలో అలా జరగలేదు. ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ఎలాంటి ఆటంకం లేకుండా ప్రజలకు చేరవేయడంలో ప్రజలకు వాలంటీర్లే ఆపద్బాంధవులుగా మారారు. విపత్తులు సంభవించినప్పుడు కూడా తమ ప్రాణాల్ని పణంగా పెట్టి మరీ సమాజ సేవ చేశారు వాలంటీర్లు. కరోనా సమయంలోనూ భయపడకుండా కరోనా బాధితులకు ప్రభుత్వ సాయాన్ని పంపిణీ చేయడమే కాక అవసరమైన నిత్యావసరాల్ని కూడా అందించారు. కరోనా వైరస్ భయపెడుతున్నా, వరద వణికిస్తున్నా, ప్రతిపక్షాలు వెక్కిరిస్తున్నా వాలంటీర్లు వెన్ను చూపలేదు, ఎక్కడా వెనక్కి తగ్గలేదు. కరోనా కష్టకాలంలో అందరూ ఉన్నా ఒంటరిగా బిక్కుబిక్కుమంటూ బతుకుతున్న వారి వద్దకు వెళ్లి భరోసా కల్పించారు. లక్షలాది మంది ప్రాణాల్ని కాపాడారు. వానొచ్చినా వరదొచ్చినా ప్రతి నెల 1వ తేదీ తెల్లవారకముందే అవ్వాతాతల ఇంటి తలుపు తట్టి పింఛనందిస్తున్నారు. అర్హతగల తల్లికి అమ్మఒడి, అక్క చెల్లెమ్మలకు ఆసరా చేయూత, నిరుపేదలకు నివేశన స్థలం, పక్కా ఇల్లు, విద్యార్థులకు విద్యా దీవెన, ఇలా ఒకటేమిటి సమస్త సంక్షేమ పథకాలను ప్రజల గడప వద్దకే చేరుస్తూ శభాష్ వాలంటీర్ అని అందరి మన్ననలు పొందుతున్నారు. వాలంటీర్ల వ్యవస్థను దేశానికే ఆదర్శంగా నిలిపారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు, ప్రజల సమస్యల్ని ప్రభుత్వానికి తెలియజేస్తూ ఇరువురికి వారధిగా వాలంటీర్లు వ్యవహరిస్తున్నారనడంలో ఎలాంటి సందేహం లేదు. వాలంటీర్ల సేవలకు ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు వచ్చింది. కొన్ని రాష్ట్రాలు ఏకంగా ఏపీ వచ్చి అధ్యయనం చేశారంటే వాలంటీర్ వ్యవస్థ ఎంత సక్సెస్ అయిందో అర్థం చేసుకోవచ్చు. అలాంటి వ్యవస్థపై విపక్షాల ఆరోపణలు రాజకీయంగా దుమారం రేపాయి. ఓ రకంగా చెప్పాలంటే విపక్షాల వ్యాఖ్యలతో వాలంటీర్లు ఒక్కసారిగా హీరోలైపోయారు. ఒకప్పుడు వాలంటీర్లు ఉన్నారుగా తామెందుకు అని అసహనంగా మాట్లాడిన వైసీపీ ఎమ్మెల్యేలు సైతం నేడు వాలంటీర్ల సేవల్ని కొనియాడేందుకు పోటీపడి మరీ ప్రెస్ మీట్లు పెడుతున్నారంటే వారి స్థాయి పెంచింది ఓ రకంగా విపక్షాల కమెంట్లే అనొచ్చు.
అభం శుభం తెలియని వాలంటీర్ల పైన ఈ కత్తి కట్టడం ఏందా అని అడుగుతా ఉన్నా. జిహాదీ టెర్రరిస్టులు ఏంటండి, వాళ్ళు డేటా చోరీ చేస్తూ ఉన్నారు.
వచ్చిన వెంటనే ఈ వ్యవస్థను సమూలంగా నాశనం చేసి వాలంటీర్లు ఉద్యోగం పీకేయాలి, వాళ్ళ వ్యవస్థ ఉండకూడదు.
పచ్చ టెర్రరిస్టులు మీరే.
అన్నీ మీరయ్యుండి సామాన్యుల మీద అపాది.
రాష్ట్రంలో ప్రతి పనికి, ప్రతి కార్యక్రమానికి వాలంటీర్ వ్యవస్థే కీలకంగా మారింది. గతంలో ఏదైనా పని కావాలంటే ఊరి సర్పంచో, ఎంఆర్ఓనో లేక ఎమ్మెల్యే దగ్గరకో వెళ్లాల్సి వచ్చేది. వారి అపాయింట్మెంట్ కోసం గంటలు కాదు, రోజుల తరబడి వెయిట్ చేసే పరిస్థితి ఉండేది. ఒకవేళ వారి అపాయింట్మెంట్ దొరికినా పనవుద్దన్న గ్యారంటీ లేదు. ఒకవేళ మొండి పట్టు పట్టితే సరే చూద్దాంలే అన్న సమాధానంతో సరిపెట్టేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఏ సంక్షేమ పథకమైనా వాలంటీర్ ప్రజల ఇంటి వద్దకు వెళ్లి మరీ అడిగే పరిస్థితి. ఇప్పుడు ఎమ్మెల్యేలను, సర్పంచ్లను జనం పట్టించుకోవడం లేదు. దీంతో తమను జనం పట్టించుకోవడం లేదన్న అసహనం కూడా మంత్రులు, ఎమ్మెల్యేల్లో వ్యక్తమయ్యేది. వైసీపీలోనూ ప్రభుత్వంలోనూ రాబోయే ఎన్నికల్లో వాలంటీర్లే కీలకంగా మారతారన్న భయం విపక్షాల్లో పట్టుకుంది. అందుకే వాలంటీర్ వ్యవస్థపై ఆచితూచే ధోరణితో వ్యవహరిస్తున్నాయి. వాలంటీర్ల వ్యవస్థపై గతంలో తీవ్ర స్థాయిలో విమర్శించిన వాళ్లే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను ఎత్తివేయడం లేదని చెప్పుకోవాల్సిన పరిస్థితి విపక్షాలకొచ్చింది. అంతెందుకు, టీడీపీ కూడా వాలంటీర్ల వ్యవస్థలాగే సేమ్ సాధికారిక సారథులు పేరుతో నియామకాలు చేపట్టింది కూడా. ఇకపై పార్టీలో ఉన్న సెక్షన్ ఇన్ఛార్జీలందరినీ కుటుంబ సాధికార సారథులుగా పిలుస్తామని ఆ మధ్య చంద్రబాబు కూడా ప్రకటించారు. ప్రతి 30 కుటుంబాలకు ఒక సాధికార సారథి ఉంటారని, ప్రతి నియోజకవర్గంలో కుటుంబ సాధికార సారథి విభాగం ఉంటుందని తెలిపారు. అంతలా వాలంటీర్ వ్యవస్థ రాష్ట్రంలో పాతుకుపోయింది. అంతెందుకు, కోర్టులు సైతం వాలంటీర్ వ్యవస్థను తప్పుబట్టలేదు. వాలంటీర్ వ్యవస్థను తప్పుబడుతున్న విపక్షాల్ని అధికార పార్టీ గతంలో చంద్రబాబు చేసిన పనేంటని ప్రశ్నిస్తోంది. చంద్రబాబు హయాంలో జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేసి గ్రామస్థాయిలో పెత్తనమంతా వాటికే కట్టబెట్టారన్న ఆరోపణలున్నాయి. అంతేకాదు, టీడీపీకి చెందిన వారికే పథకాలు మంజూరు చేస్తూ అందులోనే మామూళ్లు దండుకుంటూ ఆ కమిటీలు దోపిడీ కమిటీలుగా మారాయన్న సంగతి ఇప్పుడు వైసీపీ గుర్తు చేస్తోంది. 2019 ఎన్నికల్లో టీడీపీ ఓడిపోవడానికి జన్మభూమి కమిటీలే కారణమన్న విశ్లేషణలు కూడా వచ్చాయి.
ఈ సమస్య తీవ్రత ఇంతగా ఉంటుందని, ప్రజలను ఇంతగా ప్రభావితం చేస్తుందని అర్థం చేసుకోబట్టే దీన్ని అస్త్రంగా మార్చుకుంటున్నారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్. మళ్ళీ ముఖ్యమంత్రిగా రాగానే నా మొదటి ఫైల్ వాలంటీర్ల మీద అన్నారు. అంటే వాలంటీర్లు, పెన్షన్లు, సంక్షేమ పథకాలు వీటి చుట్టూనే వైసీపీ యొక్క ప్రచారం మొత్తం పరిభ్రమించడం మనం చూస్తాం. వాలంటీర్ల విషయంలో కానీ టీడీపీ ఒక విధంగా వైసీపీ మీద వాళ్ళకి పేరు వస్తుందనే ఒక వ్యతిరేకత వల్ల కావచ్చు, వేసినటువంటి తప్పటడుగు ఆచరణలో సెల్ఫ్ గోల్గా స్వయంకృత అపరాధంగా మారింది, మారుతుంది.
వాలంటీర్ వ్యవస్థ జనంలోకి ఎంతగా చొచ్చుకు వెళ్లిందో చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ నెలలోనే జరిగిన పెన్షన్ల పంపకం. ప్రతి నెల ఇంటికే వచ్చి పెన్షన్ అందించే వాలంటీర్ రాకపోతే ఎన్ని ఇబ్బందులో కళ్లకు కట్టినట్లు చూపించింది. ఒకవేళ వాలంటీర్ సేవ లేకుంటే సంక్షేమ పథకాలు అందుకునేందుకు ప్రజలు ఎంతలా కష్టపడాల్సి వచ్చేదో తెలిసొచ్చింది.
అవ్వాతాతలు, వికలాంగులు గ్రామ సచివాలయాలకొచ్చి పెన్షన్ అందుకోవాలంటే ఎంత దుర్భరమో విమర్శించే వాళ్లకు అర్థమైంది. ఓ రకంగా వాలంటీర్ల సేవల్ని రద్దు చేసేందుకు ఎవరైతే ప్రయత్నం చేశారో తర్వాత వారెంత తప్పు చేశారో గత 4-5 రోజులుగా జరిగిన దృశ్యాలే తెలిసేలా చేశాయి. అందుకే తన గవర్నమెంట్ మళ్లీ రాగానే తొలి సంతకం వాలంటీర్ల వ్యవస్థను పునరుద్ధరించడంపైనే అని సీఎం జగన్ ప్రకటించారు.
అయ్యా చంద్రబాబు, నీ హయాంలో మీరు జన్మభూమి కమిటీలు పెట్టుకున్నారు కదయ్యా. పెన్షన్ కావాలన్నా, రేషన్ కావాలన్నా, సర్టిఫికెట్ కావాలన్నా, చివరికి మరుగుదొడ్లు కావాలన్నా కూడా లంచం ఇస్తే కానీ, వివక్ష లేనిదే కానీ ఏ ఒక్క పేదవాడికి అందే పరిస్థితి అప్పట్లో ఉండేది కదయ్యా. మరి ఆ జన్మభూమి కమిటీలు, మీరు పెట్టుకున్న జన్మభూమి కమిటీలు ఏ మాదిరిగా పనిచేస్తూ ఉన్నాయి, ఏ మాదిరిగా పనిచేశాయి? ఈరోజు వాలంటీర్ వ్యవస్థ అన్నది జగన్ అభిమానించే ఈ సైన్యం ఎలా పనిచేస్తూ ఉంది అని అంటే చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించే కార్యక్రమం జరుగుతూ ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఎవరు అవునన్నా కాదన్నా వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు అత్యవసరం అనిపించేలా మారింది. ఏ గవర్నమెంట్ వచ్చినా వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరించాల్సిన ఆవశ్యకత ఏర్పడే పరిస్థితులు ఏపీలో కనిపిస్తున్నాయి. లేకుంటే ప్రజల నుంచే వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉంది. ఇది గ్రహించే విపక్షాలు సైతం ఇప్పుడు వాలంటీర్ల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నాయి.